Hello, ఈరోజు మనం రోటి పచ్చడి తయారు చేసుకోబోతున్నాం. మినపప్పుతో రోటి పచ్చడి అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఇలాంటి చల్ల వెదర్లో వర్షం పడుతుంటే వేడి వేడి అన్నంలో స్పైసీగా పచ్చడి కలుపుకొని తింటే స్వర్గం కనిపిస్తుందండి. Very very simple recipe. First పొయ్యి మీద ప్యాన్ పెట్టాను. ఇందులో కొంచెమే నూనె వేసుకోండి, ఒక టీ స్పూన్ అంత నూనె వేసేసుకొని ఇందులో కాస్త జీలకర్ర, ఒక చిన్న స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ధనియాలు వేసి కాస్త వేగనివ్వాలి. రోటి పచ్చళ్ళు చాలా బాగుంటాయి, ఇంకా హెల్దీ కూడా. ధనియాలు జీలకర్ర కాస్త వేగాలి. కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఒక గుప్పెడు ఎండుమిరపకాయలు, మనం ఆల్మోస్ట్ అరకిలో అన్ని టమాటాలు తీసుకున్నాం, దానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసిన. మీ దగ్గర ఉన్న ఎండుమిరపకాయలు కారానికి తగ్గట్టుగా వేసుకోండి, కానీ కొంచెం స్పైసీ లెవెల్ ఎక్కువ ఉంటేనే ఈ పచ్చడి బాగుంటుంది. నూనెలో ఎండుమిరపకాయలని కూడా కాస్త వేగనివ్వాలి. కొన్ని కొన్ని ఎండుమిరపకాయలు కారం ఉంటాయి, మీరు చూసుకొని కొంచెం తక్కువ వేసుకోండి. నావి మీడియం స్పైసీ కాబట్టి కాస్త ఎక్కువే వేసాను. ఇవి కాస్త వేగిన తర్వాత మిక్సీ జార్లోకి నేను షిఫ్ట్ చేస్తున్నాను. నా దగ్గర అంత పెద్ద రోల్ లేదండి దంచడానికి. మామూలుగా రోల్ ఉంటే రోట్లో దంచితే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. లేదన్నా ఇలా మిక్సీలో వేసి మొత్తం ఫైన్ పేస్ట్ చేయకూడదు ఎప్పుడైనా సరే, కాస్త కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుందన్నమాట. ఇది కాస్త చల్లగా అయ్యే లోపల మనం మినప్పప్పుని వేయించుకుందాం. ఇదే వేడి ప్యాన్లో ఇంకొక టీ స్పూను నూనె వేసుకుందాం. ఇంతే ఆయిల్ వేసేసి ఇందులో ఒక రెండు గుప్పెలు గుండు మినపప్పు తీసుకున్నాను నేను. అలాగే ఇందులో ఒక నాలుగు నాలుగైదు వెల్లుల్లి కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇందులోనే ఒక పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. ఎండుమిరపకాయ వేసిన ఒక పచ్చిమిర్చి వేస్తే ఆ రుచి బాగుంటుంది. ఇప్పుడు మినపప్పు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా దోరగా వేయించుకోవాలి. నూనె కూడా చాలా తక్కువ పడుతుంది. దీంట్లో తాలింపు కూడా మనకి అవసరం లేదు. ఇలా గుండుపప్పు వేగడానికి కాస్త టైం పడుతుంది కదా, ఈలోపు ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్రని మనం మిక్సీ పట్టుకుందాం. ఇలా పల్స్ కొట్టాలంతే. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ అవ్వాలి. మినపప్పు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది చూసారా, ఎర్రగా అవుతుంది. ఇప్పుడు దీంట్లో మనం కరివేపాకు వేసేసుకుందాం.
కరివేపాకు వేసుకొని మంచిగా వేగనివ్వాలి. ఇంకా కలర్ మినపప్పు మంచి బ్రౌన్ కలర్ రావాలి. మినపప్పు వేగిన తర్వాత ఇట్లా పచ్చడైనా సరే లేదా కూర కూడా వండుతారు, ఎంత కమ్మగా ఉంటుందంటే సూపర్ ఉంటుంది. మినపప్పు చూడండి దూరగా వేగింది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి మనం షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇదే వేడి ప్యాన్లో కొంచెం నూనె, అన్నీ కొంచెం కొంచెం ఒక మూడు టీ స్పూన్లే నూనె వేసాను నేను, ఎక్కువ నూనె వేయలేదు. ఇప్పుడు ఇందులో అరకిలో టమాటాలని ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. టమాటాలు, కాస్త పసుపు, ఇంకా టమాటాలకి మనం తీసుకున్న మిరపకాయలకి అన్నిటికీ సరిపడా ఉప్పు వేసి ఇప్పుడు టమాటాలని మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగే లోపల మనం ఏం చేద్దామంటే మినపప్పుని మిక్సీ జార్లో వేసాం కదా, దాన్ని కూడా కొంచెం కచ్చా పచ్చాగా మనం మిక్సీ పట్టుకోవాలి. మొత్తం ఫైన్ పేస్ట్ కాకుండా కాస్త బరకగా దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. నేను పసుపు మటుకి కొంచెం ఎక్కువే వేస్తానండి నా వంటల్లో, మీరు మటుకి కాస్త తక్కువ వేసుకోండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా. నా వంటల్లో నా చేతి అసలు ఆగదు పసుపు వేసేటప్పుడు, ఇష్టం నాకు పసుపు ఎక్కువ ఉండి ఇష్టం. సో మీ రుచికి తగ్గట్టుగా మీరు కొంచెం వేసుకోండి. ఇలా టమాటాలు చక్కగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ టమాటాలను కూడా మినపప్పు మిశ్రమంతో పాటు మనం మిక్సీ చేసుకోవాలి. టమాటాలో ఉన్న పులుపు సరిపోదు, కాస్త చింతపండు పడుతుందన్నమాట. చింతపండు నానబెట్టాను. ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నా. కొంచెం చల్లగా అయిన తర్వాత నేను మిక్సీ పెడతాను. టమాటాలని కూడా మొత్తం ఫైన్ పేస్ట్ చేయకూడదు, కొంచెం బరకగానే మనం మిక్సీ పట్టుకోవాలి. ఎప్పుడైనా రోటి పచ్చళ్ళు అన్నప్పుడు మనం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. కాస్త చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేస్తాను. దీనికి తాలింపు అవసరం లేదు. ఇలా మిక్సీ పట్టేసి చేసేసుకుంటే అయిపోతుంది అంతే. మినపప్పు రోటి పచ్చడి యాక్చువల్లీ రోట్లో వేస్తే అసలు టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. మన దగ్గర ఉన్న మిక్సీతో మనం చేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులో మనం పచ్చి ఉల్లిపాయలు పైనుండి కలుపుకోవడమే. గోంగూర పచ్చడికి ఎలా కలుపుకుంటాం అలా అన్నమాట. అంతే, రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవడమే.
ఇలాంటి పచ్చళ్ళు చేయడానికి సింపుల్గా అయిపోతాయి, టేస్ట్ మటుకి అసలు సూపర్ ఉంటుంది. ముఖ్యంగా ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు కనుక ఇలాంటి పచ్చళ్ళు చేసి పెడితే అందరూ ఇష్టంగా తింటారు. దీనికి పెద్దగా గార్నిష్ అవసరం లేదు, ఇంకా తాలింపు కూడా అవసరం లేదు. ఓన్లీ ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకుంటే సరిపోతుంది. చూడ్డానికి ఎంతో సింపుల్గా ఉంది కానీ టేస్ట్ మటుకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.